అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ షాప్స్ గురించి ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. టైమింగ్స్లో కానీ మరియు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారు రేషన్ సరుకులు అన్న విషయంలో కానీ, ఎవరెవరికి ఇంటి వద్దనే ఇస్తారు అన్న విషయాల్లో కానీ చాలా భారీ అప్డేట్స్ అయితే వచ్చింది. వాటన్నిటి గురించి కూడా మనము ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఏపీ స్కీమ్స్ గురించి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, గత ప్రభుత్వము రేషన్ షాప్స్లో సరుకులు ఇవ్వకుండా రేషన్ వ్యాన్స్ ద్వారా మీకు ఇంటి వద్దనే సరుకులు పంపిణీ చేసేది. దాంట్లో అవకతవకలు ఉన్నాయి అన్నది గ్రహించి ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం రేషన్ షాప్ యొక్క టైమింగ్స్ని అయితే ప్రజలకి అనుకూలంగా మార్పు చేయడం అనేది జరిగింది. ఇంక మీదట రేషన్ షాప్స్లో ఒకటవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు రేషన్ సరుకులు పంపిణీ చేస్తారు. అది కూడా రెండు పూటల పంపిణీ చేస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు సరుకులు పంపిణీ చేస్తారు. అదే సాయంత్రం అయితే సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది వరకు కూడా ఈ రేషన్ సరుకులు అనేది మొదటి మొద మొదటి పదహైదు రోజులు కూడా రేషన్ సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఈ సమయాల్లో వెళ్ళి మీరు రేషన్ సరుకులు అయితే తీసుకోవచ్చును. ఇది ఒకటైతే, రెండవది ఏంటంటే దివ్యాంగులకి వృద్ధులకు దాదాపు పదహైదు లక్షల మంది ఉన్నారు వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళకి రేషన్ డీలర్సే వాళ్ళ ఇంటి వద్దకే రేషన్ సరుకులు తీసుకుని వెళ్ళి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ రేషన్ సరుకులు కానీ వద్దనుకుంటే డీబీటీ పద్ధతిలో నగదు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అంటే రేషన్ సరుకులు మాకొద్దు అనుకుంటే ఆ రేషన్ సరుకులకు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము అని చెప్పడం జరిగింది. ఇది దేశంలో ఇప్పటి వరకు ఎక్కడా అయితే లేదు. కానీ ఇది మేము త్వరలో ప్రకటిస్తాము, త్వరలో అమలు చేస్తాము అని అయితే చెప్తున్నారు. రేషన్ సరుకులు వద్దన్న వాళ్ళకి డీబీటీ పద్ధతిలో నగదు కూడా ఇస్తాము అని చెప్తున్నారు. సో ఇదండి విషయము. ఇక ఈరోజు జూన్ ఒకటవ తారీఖు నుంచి పంపిణీ అయితే చేస్తారు. కాబట్టి ఈ రోజు నుంచే మీరు రేషన్ షాప్స్ దగ్గరకు వెళ్ళి అయితే సరుకులు అయితే తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఆదివారాలు కూడా ఇస్తామని కూడా చెప్తున్నారు. ఇదివరకు ఆదివారాలు ఇచ్చేవాళ్ళు కాదు, మొత్తం సరుకులు ఒకటి రెండు రోజుల్లో వ్యాన్స్ ద్వారా పంపిణీ చేసేసేవాళ్ళు. ఇక మీదట అలా కాకుండా ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా జూన్ ఒకటి నుంచి పదహైదు వరకు, అంటే ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదహైదవ తారీఖు వరకు ఆదివారాల్లో కూడా ఈ రేషన్ సరుకులు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మీరు మొదటి పదహైదు రోజుల్లో ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.